నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె ఉమామహేశ్వరరావు. నేను బాపట్ల జీడి మామిడి పరిశోధన స్థానంలో సీనియర్ శాస్త్రవేత్త, హార్టికల్చర్ అండ్ హెడ్గా పనిచేస్తున్నాను. మరి బాపట్ల జిల్లాలో ఈ మొంథా తుఫాను వల్ల మన ముఖ్యంగా కొల్లూరు మరి భట్టిప్రోలు ఇతర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అరటి తోటలు మరి పసుపు, కంద, బొప్పాయి తోటలు దెబ్బతినడం జరిగింది. అయితే వీటిలో ముఖ్యంగా మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు మనం తీసుకుంటే మరి ఈ తోటలను మనం సంరక్షించుకోవచ్చు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం అరటి పంటను చూసినట్లయితే అరటి తోటలు ఎక్కడైతే బాగా గెలలు వేసి ఉన్నాయో ఆ తోటలన్నీ కూడా గాలికి వర్షం వల్ల పడిపోవడం మనం గమనించవచ్చు. అలాంటి తోటల్లో వెంటనే రైతులు ఆ యొక్క కాయలను, ఆ గొల్లలను కోసివేసి మార్కెట్ చేసుకుంటే కొంతవరకు ఆదాయాన్ని పొందుకోవచ్చు. తర్వాత ఆ యొక్క కాండాన్ని ఒక 5 అడుగుల ఎత్తులో కట్ చేసుకున్నట్టయితే దాని పక్క నుంచి మళ్ళీ పిలకలు వస్తాయి కాబట్టి ఆ పిలకల ద్వారా మళ్ళీ త్వరగా మంచి ఏపుగా వచ్చి ఆ మంచి 1 లేదా 2 పిలకలను ఉంచుకొని మళ్ళీ కొత్త పంట కోసం మనం సిద్ధపరచుకోవచ్చు. అదే రీతిగా మరి ఇలాంటి సమయంలో ఎక్కువగా భూమిలో తేమ కూడా ఉంది కాబట్టి మరి ఆకుమచ్చ తెగులు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రైతు సోదరులు చేయాల్సిందంటే ప్రొపికోనజోల్ మందును 1.5 మిల్లీలీటర్లు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసినట్లయితే కొంతవరకు కూడా ఈ సిగటోక మచ్చ తెగులు పొలంలో లేకుండా కూడా మనము నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా అరటి తోటలు మరి నా 3 నుంచి 4 నెలల వయసు తోటలు కూడా ఎక్కువగా పెద్ద ఎత్తున ఈ యొక్క తుఫాను తాకిడికి గురైనాయి. కొన్ని ప్రాంతాల్లో రైతులు చెప్తున్నట్టుగా గాలికి కూడా అటు ఇటు కదులుతున్నాయి కాబట్టి అలాంటి మొక్కల నుంచి కూడా మనము పంట తీసుకోవడం అంటే వాటిని మనము ప్రాపింగ్ అంటే గట్టిగా మట్టిని అదమాలి. మొదల దగ్గర మట్టిని గట్టిగా అదిమినట్టయితే లోపల వేరే డిస్టర్బ్ కాకుండా ఉంటుంది కాబట్టి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మన కింద రైజోమ్ ఎట్లా డిస్టర్బ్ కాకుండా తయారయ్యి మనకు ఒక 2-3 నెలల తర్వాత మనకి అంటే మనకి గొల అంటే మన షూటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా చేయాలంటే మొదల దగ్గర గట్టిగా అదమాలన్నమాట. అంటే లోపలికి గాలి వచ్చినప్పుడు గాలి లోపలికి సొరబడుతుంది కాబట్టి దానివల్ల మొక్క అనేది పెరుగుదల ఆగిపోతుంది కాబట్టి మరి గాలి ఆ కాలుతో కానీ చేతితో కానీ గట్టిగా అదిమినట్టయితే మరి గాలి సొరబడకుండా మనం మొక్కను కాపాడుకునే అవకాశం ఉంటుంది. తర్వాత దీంట్లో మనము వర్షాలు ఎక్కువగా పడ్డాయి కాబట్టి దీంట్లో మనకి పోషకాలు కూడా ఇవ్వాలి కాబట్టి దాని అందుకని యూరియా 100 గ్రాములు మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 80 గ్రాములు ఒక మొక్కకి 2 దశల్లో అంటే సగం సగంగా ఇచ్చినట్లయితే దాని పెరుగుదల కూడా బాగా ఉంటుంది. తర్వాత మనకి దీంట్లో కూడా ఈ లేత తోటల్లో కూడా మరి భూమిలో మురుగు ఎక్కువగా ఉండటము, తేమ ఎక్కువగా ఉండటము, మరి ఆకుమచ్చ తెగులు వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి రైతు సోదరులు దీంట్లో ప్రొపికోనజోల్ మందును 1.5 మిల్లీ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసినట్లయితే సిగటోక మచ్చ తెగులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం చాలా వరకు నివారణ చేసుకోవచ్చు. అంతేకాకుండా మరి మొక్క బాగా పెరుగుదల రావాలంటే మల్టీకే 13-00-45 5 గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసి మనము మొక్కలు బాగా ఏపుగా పెరిగే విధంగా బలవంతంగా పెరిగే విధంగా మనం చేసుకోవచ్చు అరటిలండి.